హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను దోశలకి నానేస్తున్నానండి. ఒక గ్లాసు మినపగుండ్లు పోసాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసి ఒక పావు గ్లాసు పోస్తున్నానండి. గట్టిగా ఒక పిరికెడు ఉంటాయేమో. రెండు గ్లాసులు బావు పోసానండి. కొద్దిగా శనగపప్పు వేస్తున్నాను. కొద్దిగా మెంతులు కూడా వేసానండి. వేసి బాగా కడిగి నానబెట్టేశానండి. తర్వాత మిక్సీకేసి పెట్టుకున్నానండి నైట్ వరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దోశ వేస్తున్నాను. దోశలు టేస్ట్గా ఉంటాయండి, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. నేను ఎక్కువ రోస్ట్ కానిస్తలేను, మామూలుగానే కాలుస్తున్నాను. ఇప్పుడు ఈ దోశ మీదకి పల్లీల పొడి చల్లుతున్నాను. చూడండి, బాగొచ్చింది దోశ. ఇప్పుడు ఇంకొక దోశ వేసానండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. చూడండి, బాగా కాలింది, పల్సగా వచ్చినాయి దోశలు కూడా. ఇప్పుడు తిప్పేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కారం కూడా చల్లుతున్నానండి. ఇట్లా మనము దోశలు వేసుకున్నప్పుడు పల్లీల కారం, కరివేపాకు కారం ఇట్లాంటివి వేసుకొని కాల్చుకుంటే టేస్ట్ బాగుంటాయండి. వేడి వేడి దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thanks for watching.